మా చిన్నోడు వంటశాల ఇది తెలుసా? ఆడు ముఖం చూపియొద్దంట, వాడే చెప్పాడు. అందుకే మా ముఖం చూపించకూడదు, ముఖం చూపియొద్దు. ఇప్పుడు చదురుతున్నాడు వీడియో తీస్తాను అని అంటే అన్నీ ఆ మూల పెడుతున్నాడు అనమాట. ముఖం చూపియాలి, ముఖం చూపియొద్దని చెప్పాడు, స్ట్రిక్ట్ వార్నింగ్, ముఖం చూపిను. కావాలంటే ఎలా చేస్తున్నాడో చూడండి. అలా వెలిగించాడు అనమాట. పిండి కూడా వాడే కలుపుకున్నాడు. నిజం బాగుందారా? బాగా బాగానే కలిపాను అయ్యా. ఓ ఆహా, అట్లా తీసుకున్నాడు అనమాట. అంటే ఆయిల్తో చేయమన్నాను నేను, నాకు రాదు ఆయిల్తో అని. అబ్బో మీ పిల్లలకు కూడా నేర్పండి. మనం అనుకుంటుంటాం కానీ మగపిల్లలకి ఏంది ఆడపిల్లలకి ఏందని నేర్పాలి. నేర్పితేనే ఎప్పుడన్నా అటు ఇటు వెళ్ళినప్పుడు, మనం మనం బయటికి వెళ్ళినప్పుడు, వాళ్ళు ఎక్కడికైనా చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఈజీగా వీలుగా ఉంటాయి ఇట్లాంటి వంటకాలు. సరే చేసుకోలేనప్పుడు అనుకోండి, ఎట్లాగో స్విగ్గీలు, బొగ్గులు, జొమాటోలు, టమాటాలు ఉంటాయి కదా, వాటిలో ఆర్డర్ చేసుకుంటారు. కానీ ఇలా వాళ్ళ చేతితో వాళ్ళు కనీసంలో కనీసం వారంలో నాలుగు సార్లు చేసుకొని స్విగ్గీలో మూడు సార్లు ఆర్డర్ చేసుకున్నారు అనుకోండి, సరిపోతుంది కదా. అలా అన్నమాట. అరే అంట ముఖం చూపించకూడదంట, మళ్ళీ ముఖం చూపిస్తున్నాను మళ్ళీ డౌటు. ఇగో మనం చూస్తున్న వాళ్ళకి దిష్టి వచ్చేసింది మా అబ్బాయికి. నేను ఇక వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. పెనం బాగా గాలింది, చపాతీ బాగా చేస్తున్నాడు. సరే ఇక వీడియో బంద్ చేసేస్తున్నా. మీ పిల్లలకు కూడా ఎట్లాంటి అలవాట్లు నేర్పండి. నేనేం నేర్పలా, టైం పాస్ అవ అవట్లేదు మమ్మీ, బోర్ కొడుతుంది మమ్మీ అని వాడే పూనుకున్నాడు అనమాట. అది సంగతి. నేను చేపిస్తున్నానని చెప్పి మరి మళ్ళీ తప్పుగా అనుకున్నారు, తప్పుగా అనుకోబాకండి. వాడక అసలు అబ్బో అదేం మోళ్ళయ్యా, బో ఏం మోళ్ళ, సమోసా మోళ్ళంటమ్మా అది, సమోసా మోళ్ళంట.
సమోసా మోడల్. సమోసా.
అయ్యా బాబుల్లారా, బా అబ్బాయిల్లారా, అగో సమోసా మోడల్ అంట అది. అబ్బో మీరు కూడా చూడండి సమోసా మోడలు. చూడండి చూడండి, లైట్ వేస్తున్నా సమోసా మోడల్. కిచెన్ గలీజ్ అయిపోయింది అర్రెర్రెర్రెర్రెర్రే అనుకోవడం అనుకుంటాం కానీ అప్పుడప్పుడు ఇలా గలీజ్ అయినా గందరగోళమైన ఇలా నేర్పుతూ ఉంటే వాళ్ళకి కూడా ఇవి ఎలాగైతే వచ్చినాయో క్లీన్ చేసుకోవడం కూడా అలానే వస్తుంది.
అదిగో అంత అంత ఆయిల్ వేసిండు దాని మీద స్పూన్తో, అది ఎత్తేసాడు. అది వచ్చి కాస్త చెయ్యి మీద కూడా పడింది అనుకుంటా. పడిందా అయ్యా? ఆ పడలేదంట. ఇక దాన్ని రుద్దుతున్నాడు. అంటే పూర్తి చపాతీ మీకు చూపియాలి కదా ఎట్లా వచ్చిందో, కరెక్ట్గా తీసాడు లేదు అంటే పెద్ద చపాతీలు రావట్లేదంట. సరే ఎట్టో కట్ట పెద్ద చపాతీలు రెండు తిన్నాం అనుకోండి, చిన్న చపాతీలు ఒక నాలుగో ఐదో తినంటే సరిపోద్ది. నాకు మాత్రం ఈ పూట డిన్నరు మా అబ్బాయి చేసిన ఈ చపాతీలతో సరిపోద్ది. నిజం. అసలు ఏం ఒత్తుతున్నాడు చూడండి. అడే సిమ్లో పెట్టాడు, మళ్ళీ మాడిపోతుంది అనమాట. అది సిమ్లో పెట్టాడు, మాడిపోకూడదు కదా. బాగా కాలుతుంది. ఆహా సూపర్. అసలు ఏమన్నా కాల్చిండా ఏమన్నా కాల్చిండా. అది నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.